హాయ్ అందరికీ, welcome to Rangoli with borders channel. ఈ ఛానల్లో మీకు ముగ్గులు, ముగ్గులతో పాటు సైడ్ ముగ్గులు రెండు నేర్పిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా నేర్పిస్తాను. అందరూ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా ఉండే ఐదు చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకొని మధ్య చుక్క మూడు వచ్చే వరకు తీసుకోవాలి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ముగ్గు. అందరూ తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. వీడియో చివరిలో మీకు సైడ్ ముగ్గుని కూడా నేర్పిస్తాను. సైడ్ ముగ్గు కూడా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది. అందరూ తప్పకుండా వీడియోని పూర్తిగా చూసి ముగ్గుని అండ్ సైడ్ ముగ్గుని రెండు నేర్చుకోండి. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇప్పుడు మనము సైడ్ ముగ్గుని నేర్చుకుందాము. సైడ్ ముగ్గు ఈజీగా ఉంటుంది. అందరు తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.